రే పొగ తాగకు పోతావ్.
అమ్మో కోతి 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 కోతి, అమ్మో కోతి కోతి కోతి, చింపాంజీ చింపాంజీ, కోతులండి కోతులు.
కొంపదీసి నీ మీద కోతులు దాడి చేయలే కదా?
నేనేమైనా తప్పు చేసిందా? నాకేమైంది?
ఏం కాలే.
లేదు, నేనేమో చేశాను, చెప్పండి.
ఏ ఊకో, నీతో ఏం కాదు.
అబ్బా లేదు, చెప్పండి.
అబ్బా నీ పర్ఫార్మెన్స్ తగలయ్యా, వంట అయిందా మరే?
అది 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 అది
ఏమైంది? కోతులన్నీ కుండంకలేక ఇస్తున్నావు. వంట అంటే వానపామైనవా? 10 నిమిషాల్లో వంట అయిపో, బయటకు పోయేస్తా నేను. మసాలా వాసన వస్తుంది. అవును కానీ నేను చికెన్ మటన్ తేలే కదా. ఏ నా భార్య టమాటా అన్నా కానీ మటన్ లెక్క వాసన వస్తుంది. ఏమైంది దీనికి? తలకాయ కూర్చున్నది. వర్ష ఏమైందా నీకు? నిన్నేనే, ఏమైంది నీకు?
అయ్యో
ఏమైందా నీకు? ఏడోకే, కొర్ర కొర్రకు వాలీలు ఊతే నోట్ల మన్ను పోతారే. ఏడకు నువ్వు, ఏడకు.
అయ్యో
ఎందుకు ఎడుతున్నావు? ఏడకు. వర్ష ఏడోకే, ఏడకు
అయ్యో అయ్యో
ఏడోకే కొరకు. దీనికి ఏమైంది? దర్వాజకు అడ్డం కూర్చొని శోకం పెడుతుంది. దీనికి దయ్యం గిట్లా పట్టలే కదా.
అయ్యో అయ్యో అయ్యో
ఆ కోతులు కాదు, ఆ అంజన స్వామి నా భార్యను అరిచిన అయిపోవు. మీద గాలి దూరి ఉంటే వెళ్ళిపోతా, వెళ్ళిపో. ఇప్పుడు ఎట్లా దీన్ని మందరిద్దామన్నా నా మీద పట్టట్టే ఉన్నది.
అయ్యో నాకేమైంది? నాకేమైంది?
ఏమైంది ఏమైంది నేనే అడగానే. చెప్పు ఏమైంది?
మీరు వంట చేయమని చెప్పినాక వంట మొత్తం చేసి పెట్టిన, ఏ నుంచి వచ్చిందో ఏమో. పెద్ద కోతి అన్నం గిన్నె కూర గిన్నె ఎత్తుకపోయిందే కాక మళ్ళా నాలుగు కోతుల్ని తీసుకొచ్చి ఉన్న పప్పు బియ్యం చింతపండు అంతా చింపి షాట వేసింది.
అది నేనేమనలేదా, దాన్ని నువ్వేమనలేదా?
నన్ను ఎందుకంటది? నన్ను ఏమన్నా కంజన్న, నన్ను ఏమన్నా కంజన్న అన్న, నిన్నేమన్నా అంజన్న, నిన్నేమన్నా అంజన్న అన్న, నన్ను ఏమన్నా కంజన్న, నన్ను ఏమన్నా కంజన్న అన్న, నిన్నేమన్నా అంజన్న, నిన్నేమన్నా అంజన్న అన్న.
కాదే, ఒక్కసారి అన్నం కూర ఎత్తకపోతే డోరు వేసుకోవాలని గెలదా?
లేదు, నేను డోర్ వేసిన, టకటక కొట్టినట్టు అనిపిస్తే నువ్వే వచ్చినావు అనుకొని డోర్ తీసిన, ఒక్కటేసారి గుంపుకు గుంపు వచ్చినాయి.
చేసిన ఘనకారం చాలదన్నట్టు దర్వాజల బిత్తిన లెక్క ఎందుకు కూర్చున్నావు?
అది అది మీ మీ
చెప్పవే సుప్పనాతి.
మీ ఆఫీస్ ఫైల్ కూడా ఎత్తుకపోయింది.
అన్నం తినడానికి పేపర్ ప్లేట్లు కావాలి కదా, ఫ్రిడ్జ్లో కోల్డ్ బాటిల్స్ అయిపోయాను.
పాపం పాపం వాటికి దాహం వేస్తుంది కదా.
ఛీ నోర్మి, ఇవాళ కడిపే అంటుంది అనుకున్నా, నా జాబ్ మూడింది అనుకోలేను ఇవాళ.
అంజన్నకి జాబ్ ఇష్టం లేదు కావచ్చండి, మంచి జాబ్ దొరుకుతుందేమో. అంజన్నకి జాబ్ ఇష్టం లేదేమో, మంచి జాబ్ దొరుకుతుంది.
అబ్బో ఆఫీస్ కాలు.
జాబ్ మానేస్తా అని చెప్పండి, నేను జాబ్ మానేస్తా అని చెప్పండి.
వాళ్ళకు ఫైల్ అయింది, నాకు జాబు లేదు, నాకు తిండి లేదు. ఇప్పుడు కోతులు పట్టుకోవాలా బాబోయ్.
కోతులు ఇప్పుడు ఏడున్నాయో ఏమో, ఆ కోతులు పట్టుకోవడానికి నేను ఏడుకుంటాడో ఏమో.